హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈ రోజు క్లాస్ లోని మోడల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. కటింగ్ ఆల్రెడీ నేను షేర్ చేస్తున్నాను, చాలా మంది చూసారు. స్టిచ్చింగ్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్లు చేస్తున్నారు. మనకి బ్యాక్ పార్ట్ లోని రావి ఆకు మోడల్ వచ్చేటట్టుగా కట్ స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ డిజైన్ అన్నది చూద్దాం. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసినట్టయితే పూర్తి డీటెయిల్స్ అన్నవి ఇస్తాను. బ్లౌజ్ క్లాసెస్లు, మోడల్ బ్లౌజులు, ఎన్ని రకాల మోడల్ బ్లౌజులు కావాలంటే అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అదే రకంగా పేపర్ కటింగ్స్ ప్యాటర్న్స్ ఏమైనా కావాలనుకుంటే ప్లాస్టిక్ షీట్ మీద ఇస్తాను, మీకు అందరికీ తెలిసిన విషయమే. అది కూడా అవైలబుల్ గా ఉంది. కటింగ్ మీ వరకు ఏ మోడల్ కావాలన్నా కటింగ్ చేసి పంపిస్తాను. ఆ అలాగే హ్యాండ్ మోడల్స్ అవ్వచ్చు, కిడ్స్ వేర్ కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి, సరేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం అవుట్లైన్ కటింగ్ చేసి నెక్ కటింగ్ చేయకుండా వదిలేసాం కదా, సేమ్ అదే రకంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ని కూడా తీసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లోని మనం మెడ వెడల్పు అన్నది రెండు ఇంచీలు పెడదాము అనుకున్నాం. మామూలుగా అయితే బ్లౌజ్ కి రెండున్నర ఇంచీలు మెడ వెడల్పు అన్నది పెట్టుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ రావి ఆకు మోడల్ కి రెండున్నర ఇంచీలు పెట్టి మీరు కటింగ్ చేసుకుంటే సరిపోద్ది. కానీ ఏంటంటే ఫ్రంట్ వైపు మనకి ఇలా కొద్దిగా కట్ వర్క్ లాగా వచ్చేది డిజైన్ కావాలి అని అనుకున్నాం. అప్పుడు ఏంటంటే అక్కడ క్లాత్ ఉండి మనం డిజైన్ తిప్పుకుంటేనే దాని అందం ఉంటది. ఫ్రంట్ వైపులో ఇలా సన్నంగా చేసేసి అక్కడ డిజైన్ తిప్పినా అంత లుక్ ఉండదు. అందుకని ఇక్కడ మనం మెడ వెడల్పుని తగ్గించుకున్నాం. మామూలుగా రెండున్నర పెడతాము, ఇప్పుడైతే రెండు ఇంచీలకే మనం మార్కింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు స్టిచ్చింగ్ పేపర్ క్యాన్వాస్ తో మనం ఎప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తామో ఇక్కడ ఖర్చులు అంటూ ఏమీ పోవు, అంటే రెండు ఉంటే రెండే ఉండిపోద్ది అనమాట. కాబట్టి ఇక్కడ ఖర్చులతో యాడ్ చేసుకుని రెండు పావు ఇంచులకి పేపర్ క్యాన్వాస్ మీద మార్కింగ్ అన్నది మనం చేసుకుందాం, సరేనండి? రెండు పావుకి, సరేనా? అలాగే అంటే ఖర్చులు కూడా ఎంత యాడ్ చేయాలి, చెయ్యాలా చేయాల్సిన అవసరం లేదా అన్నది మనం పేపర్ క్యాన్వాస్ తోని కటింగ్ చేస్తున్నప్పుడు ఆలోచించుకోవాలి, సరేనండి? ఇప్పుడు పైనుంచి కిందకి పది ఇంచులు డీపు, ఎవరైనా సరే పది ఇంచులు డీపు ఉంటేనే, అంటే తొమ్మిదిన్నర పది ఉంటేనే రావి ఆకుని ప్రిఫర్ చేయండి. అంతకన్నా పైకి ఉందనుకోండి అదంత పెద్ద లుక్ అన్నది ఇవ్వదు. పది లేక పదకొండు ఇంచుల వరకు కూడా డీప్ మీరు వెళ్ళొచ్చు. ఇక్కడ కిందకు వచ్చేటప్పటికి ఇలా క్లోజ్ అవుతుంది కాబట్టి మీకు ఎక్కువ డీప్ కింద కూడా అనిపించదు. నార్మల్ బ్లౌజ్ మీది డీప్ ఎంత అయితే దానికి ఒక ఇంచు కిందకి డౌన్కే వెళ్ళండి, సరేనా? ఇప్పుడు నేను పదకొండు ఇంచులకి డీప్ పెడదాం అనుకుంటున్నా, అంటే మెడ వెడల్పు రెండు పావు, డీప్ పదకొండు ఇంచులు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేయండి. పక్కకు పెట్టేసి పేపర్ క్యాన్వాస్ తీసుకోండి. ఇలా పేపర్ క్యాన్వాస్ తీసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి ఉంచుకోండి. ఇక్కడ నేను నా ఫోల్డింగ్ అయితే కనుక ఇక్కడ కనీసం ఐదు ఇంచీలు ఉంది వెడల్పు, సరేనా? ఫోల్డింగ్ చేసిన తర్వాత పేపర్ క్యాన్వాస్ గురించి తెలుసు కదండి, పేపర్లా ఉంటది కానీ ఇది చిరగదు అంత త్వరగానే, గట్టిగా అయితే చిరిగిపోద్ది.
ఒకవైపు షైనింగ్ ఉంటుంది, అంటే గమ్ చిప్స్ ఉంటాయన్నమాట. మనం ఐరన్ చేస్తే క్లాత్ని పెట్టి స్టిక్ అయిపోద్ది. అలాగే ఇక్కడ ప్లెయిన్ క్లాత్ ప్లెయిన్ గా ఉంటుంది, ప్లెయిన్ వైపు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు లైన్ మీకు స్ట్రైట్ గా ఉంటే ఓకే, లేకపోతే కనుక ఇలా ఒక లైన్ గీసుకొని కటింగ్ చేసి ఇక్కడ స్ట్రైట్ గా తీసుకోండి, సరేనా? ఇప్పుడు కటింగ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను కటింగ్ చేసి తీసేస్తున్నాను. ఇక్కడ నుంచి మనం అనుకున్న నెక్ డీప్ ఎంత, పదకొండు ఇంచీలు అనుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర పదకొండు ఇంచీలకి ఇలాగ ఇక్కడ మార్కింగ్ అన్నది ఇలా చేయాలి, సరేనా? ఇప్పుడు రెండు పావు ఇంచీలు అంటే రెండు ఇంచీల తర్వాత రెండు గీతలు అనమాట. అంత మనం మెడవెడల్పు తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మెడవెడల్పు పెట్టుకోండి. ఇక్కడ రావి ఆకు కాబట్టి ఇక్కడ మెడవెడల్పు ఎంత పెట్టినప్పటికీ ఇక్కడ మూడు ఇంచీలన్నా కనీసం మీరు విడ్త్ ఉండేటట్టు చూసుకోండి. వెడల్పు మూడు ఇంచీలకి ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి ఈ లైన్ని. ఇక్కడికి స్కేల్ కావాలంటే స్కేల్ యూజ్ చేసుకోవచ్చు, మామూలుగా అయితే ఇలా చిన్న చిన్న డిజైన్స్ కి స్కేల్ అసలు అవసరమే లేదు, సరేనండి. ఇలా ఇప్పుడు రావి ఆకు అనేటప్పటికి రెండు రకాల రావి ఆకులు మోడలు ఉంటాయి. ఇక్కడ నుంచి ఇలా కరువు తీసి ఆ తర్వాత వెళ్ళేది, సరేనండి. ఇలా కరువు తీసామనుకోండి ఇక్కడ డోరీ పెట్టాలి, కరువు తీయలేదనుకోండి స్ట్రైట్ గానే వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా స్ట్రైట్ గా వెళ్ళేదే లుక్ ఎక్కువగా ఉంటది బ్లౌజులకి, సరేనా? అందుకని మనం స్ట్రైట్ గానే తీసుకుందాం. ఇక్కడ నుంచి కార్నర్ దగ్గర నుంచి కనీసం ఒక మూడు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఇక్కడికి రావి ఆకుకి ఇక్కడ నుంచి ఇలా షేప్ తీసినప్పటికీ ఇంకా ఈ విడ్త్ అన్నది సరిపోదు కాబట్టి ఈ మూడు ఇంచీల దగ్గర చేసి ఒక హాఫ్ ఇంచ్ అన్నా సరే బ్యాక్కి రండి ఇలాగా, అంటే ఈ లైన్ కన్నా వెనక్కి వెళ్ళాం, సరేనా? ఈ ఇక్కడ నుంచి రావి ఆకు అనేటప్పటికి ఇలా వచ్చి ఇలా వస్తుంది, సరేనండి. అంటే ఇలా డిజైన్ రావాలి, అంటే ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి ఇలా షేప్ అన్నది ఇక్కడ వి షేప్ లాగా రావాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలాగ మీకు లైన్ అన్నది వెళ్ళిపోద్ది. అంటే ఇక్కడ నుంచి ఇలాగ ఇంతవరకు స్ట్రైట్ గా కూడా తీసేయవచ్చు. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి ఇలా స్ట్రైట్ గా తీయొచ్చు, సరేనా? స్ట్రైట్ గా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తిప్పుకుంటూ ఇలా ఇవ్వాలి, ఇలా. అప్పుడు మీకు ఆటోమేటిక్ గా రావి ఆకు మోడల్ అన్నది అందంగా వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా వచ్చినప్పుడు ఇలా రౌండ్ తిప్పాలి, సరేనండి. ఇలా రౌండ్ తిప్పుకుంటూ ఇలా వచ్చి ఇక్కడికి ఇలా ఎండ్ చేసేయాలి. ఇలా అయితేనే బ్లౌజ్కి మీకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ బాగుంటది, అందంగా కూడా ఉంటది, సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఒక ముప్పావు ఇంచు వెడల్పుని సేమ్ టు సేమ్ మనం లైన్ అన్నది మార్కింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా ఇలా అవుట్లైన్ మార్కింగ్ చేస్తాం. దాని తర్వాత మీకు మెడ వెడల్పు డిఫరెంట్ రాకుండా పర్ఫెక్ట్గా స్టిక్ అవ్వాలి అంటే కనుక ఈ అంచు దగ్గర నుంచి కిందకి ఒక అరించ్ అన్నా సరే ఇలా లైన్ గీసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఈ లైన్ వరకు ఇలా కలుపుకోండి. కటింగ్ చేసేటప్పుడు ఇలా వెళ్ళాలి, అంటే ఇక్కడ నుంచి ఇలా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఇలా వచ్చేయాలి. ఈ ముక్క మనకి ఉండాలన్నమాట. ఇలా కటింగ్ చేసుకోండి. మీకు చూపిస్తాను చూడండి. ఇలా చేతిని ఇలా పెట్టుకోండి, లేదనుకుంటే ఇక్కడ సెంటర్లోని పిన్నులు పెట్టుకోవచ్చు. ఇంక ఇవన్నీ చేసే కన్నా సింపుల్ మెథడ్ ఏంటంటే ఇలా అరిచేతిని ఇలా పెట్టుకుని ఫస్ట్ అవుట్ లైన్ కటింగ్ చేసేయాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కటింగ్ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చి ఈ లైన్ నుంచి ఇలా వచ్చేయాలి. ఇక్కడ ఈ లైన్ ఉంచడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ అంచుకు తిన్నంగా స్టిచ్చింగ్ చేసేస్తాం. అప్పుడు ఆ తర్వాత క్లాత్ తో పాటు ఇది కటింగ్ అయిపోద్ది. ఎందుకు ఉంచాము అంటే మీకు సింపుల్ మెథడ్. ఇలా ఓపెన్ చేసిన తర్వాత సరిగ్గా మీకు ఐరన్ చేయడం రాకపోతే ఇది అటు ఇటు వెళ్తే మెడ వెడల్పులు తేడా వస్తాయి. అలా కాకుండా ఇది అనుకోండి ఇంకెక్కడికి జరగకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేయగా మన దగ్గర బ్లాక్ క్లాత్ అన్నది అంటే లైనింగ్ పీస్ అన్నది మిగిలింది కదా. చూడండి, కోరంచులు రెండు ఇలా పెట్టి మనం కటింగ్ చేసాము, ఇలా కటింగ్ చేసాము. ఇలా కటింగ్ చేసినప్పుడు సైడ్ క్లాత్ అంతా మిగిలింది. ఈ చివరి నుంచి ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసాను. వస్తే మనకి వెడల్పు అన్నది పెరిగింది. ఇది కూడా మనకి సరిపోతుందా లేదా అన్నది ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇది ఇలా పెట్టినప్పుడు కనీసం అవుట్లైన్ అరేంజ్ అన్నా సరే మనకి మిగలాలి. మిగిలితే మనకి సరిపోయినట్టే. చూడండి, ఇలా పెట్టి ఇలా పరుచుకున్నాం. ఇలా పరుచుకున్న తర్వాత నీట్గా ఇది చూసారు కదా, ఇలా పరుచుకోండి. ఇలా పరుచుకుని ఐరన్ని ఐరన్ బాక్స్ తోని మీరు హీట్ చేసినప్పుడు ఎక్కువ హీట్ ఉండకూడదు, అలాగని తక్కువ హీట్ ఉండకూడదు. మనకి ఇది ఇలా స్టిక్ చేస్తే జాయింట్ అయిపోయేటట్టు ఉండాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా ఫస్ట్ మెడ దగ్గర ఐరన్ చేసుకుంటూ వచ్చేయండి. ఆ తర్వాత ఒక లేయరు ఇటువైపు, ఆ తర్వాత ఇంకొక వైపు.
ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇక్కడ సమానంగా కటింగ్ చేయాలి. మిగతాదంతా అవుట్ లైన్ ఒక అర ఇంచ్ వదిలి కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ లో అయితే నేను హెమ్మింగ్ బెల్ట్ వేయట్లేదండి, లేదంటే నార్మల్ లైనింగ్ బ్లౌజ్ ని అటాచ్ చేసినట్టు చుట్టూ అటాచ్ చేసి కింద హెమ్మింగ్ బెల్ట్ వేసుకోండి. ఇది రా సిల్క్ క్లాత్ తీసుకున్నాను. బార్డర్ ఉన్న దల్సర్గా ఉన్న క్లాత్ అయినా ఇలా రైట్ సైడ్ నడుము దగ్గర సమానంగా నెక్ వైపు కూడా షోల్డర్ దగ్గర కూడా క్లాత్ చూసుకుని ఇలా పాదం ఖర్చు వెడల్పుని రైట్ సైడ్ లైనింగ్ పెట్టి స్టిచ్ చేసేసుకోవచ్చు. స్టిచ్ చేసుకుని ఇలా వెనక్కి తిప్పేసి పైనుంచి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసేసుకోవచ్చు ఇలా పావించ్ మార్జిన్ తో. ఎప్పుడు అంటే క్లాత్ దల్సరిగా ఉండి లేదంటే బార్డర్స్ వచ్చిన బ్లౌజ్ కి అయితే సరేనండి. లేదు పలుచగా ఉన్నవైతే నార్మల్ గా ఎప్పుడు లైనింగ్ బ్లౌజ్ వేసుకున్నట్టుగా వేసుకుని లైనింగ్ హెమ్మింగ్ బెల్ట్ వేసుకోండి. నేను చుట్టూ ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మనకి మెయిన్ అంటే లైనింగ్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసి నీట్ గా రెడీ చేసి బ్యాక్ పార్ట్ ని ఉంచుకోవాలి. సరేనండి. ఇలా కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ ని రెడీ చేసి ఉంచుకోండి. తర్వాత పేపర్ క్యాన్వాస్ మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి దీని చుట్టూ ఒక పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ వేసుకుంటూ వచ్చేయండి. సరేనా? ఈ రకంగా ఇప్పుడు ఈ చూడండి, ఈ రెండు అంచులకి లోపల ఉన్న రెండు అంచులు సమానంగా పట్టుకు ఫోల్డ్ చేసి సెంటర్ పాయింట్ కి కటింగ్ పెట్టాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కి కూడాని ఈ బ్యాక్ పార్ట్ ఉంది చూసారా, ఈ బ్యాక్ పార్ట్ కి ఇలా ఇక్కడ ఇలా షోల్డర్ సమానంగా ఫోల్డ్ చేసి ఇలా సెంటర్ లో ఒక కట్ అన్నది ఇలా పెట్టండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉన్నది లేదనుకుంటే సెంటర్ కి ఫోల్డ్ చేసి ఒక లైన్ గీయండి కింద వరకు నడుము వరకు. మీకు అర్థం కాకపోతే ఇక్కడ నుంచి కింద వరకు లైన్ గీసుకోండి. నాకు ఫోల్డింగ్ ఉంది కాబట్టి తెలుస్తుంది. ఇక్కడ ఈ కట్స్ రెండు కలిసేటట్టు పట్టుకోవాలి. ఇక్కడ చూడండి కొన ఉంది చూసారా, ఇది సెంటర్ పాయింట్ ఉండేటట్టుగా పట్టుకోవాలి అంతే. ఈ రెండు పనులు మీరు పర్ఫెక్ట్ గా చేసినట్టయితే మీకు మెడ అన్నది వంకర రాదు. సరేనా? కింద లైన్ సెంటర్ లోని ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. చూసుకుని మధ్యలోని పైన ఒకటి కింద ఒకటి పిన్ పెడితే సరిపోద్ది. మీకు ఇంకా బిగినర్స్ అయితే సెంటర్ లో కూడా ఇలాగే ఇంకొక పిన్ పెట్టుకోండి కదలకుండా, అంతే. ఇప్పుడు కదలమన్నా కదలదు. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలంటే ఇలా పైనుంచి ఇలా పేపర్ క్యాన్వాస్ పక్క నుంచే పేపర్ క్యాన్వాస్ మీద కుట్టు పడకూడదు, అలాగని పేపర్ క్యాన్వాస్ అంచుకి దూరంగానూ పడకూడదు. పేపర్ క్యాన్వాస్ అంచుకి తాక్కుంటూ ఇలా నీట్ గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సెంటర్ లోకి వచ్చినప్పుడు నీడిల్ కింద పెట్టి పాదం ఎత్తితే మీకు ఈ కార్నర్ పాయింట్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు ఇలా లాక్ చేసేయండి. ఆ తర్వాత ఒక కుట్టు దగ్గర నుంచి ఒక పావించి వదిలి మిగతా క్లాత్ ని ఇలా కటింగ్ చేసేయండి. కటింగ్ చేసిన తర్వాత సెంటర్ లోని ఖచ్చితంగా ఒక కట్ పెట్టండి. ఆ తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటూ వచ్చేయండి. ఈ కటింగ్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్, సరేనా? మరి ఇక చూడండి, ఎక్కువ క్లాత్ ఉంటే ఇలా కట్ చేసి తీసేయండి. పావు ఇంచు ముప్పావు ఇంచు వరకు క్లాత్ ఉంటే సరిపోద్ది, ఇంకా అంతకన్నా ఎక్స్ట్రా కూడా ఉంచొద్దు. ఆ తర్వాత ఇలాగ ఈ పేపర్ క్యాన్వాస్ ని వెనక్కి తిప్పేసి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ వేయాలి పావు ఇంచ్ మార్జిన్ తో. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత నీడిల్ కింద పెట్టి ఇలా పాదాన్ని ఎత్తితే యాంగిల్ మారుతుంది ఇటువైపుకి, సరేనా? అంతే తప్ప అంచుకి వేయడం అన్నది మంచి పద్ధతి కాదు. ఇలా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేయాలి. దాని తర్వాత షోల్డర్ సెంటర్ కి ఇలాగ ఫోల్డింగ్ చేసి డాట్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకుని నాలుగు ఇంచుల పొడవుని ఈ డాట్ అన్నది ఇలా వేసుకోవాలి. ఇక్కడ లాక్ చేయండి, లాస్ట్ లో కూడా లాక్ చేసేయండి, సన్నంగా రావాలి. అలాగే ఇటువైపు కూడా గీతలు గీసుకోవాలి అన్నది బిగినర్స్ పని అండి. మామూలుగా అయితే కనుక ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకుని ఇలా నాలుగు ఇంచ్ ఒక మార్క్ పెట్టుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది, సరేనండి. అంచనాగా స్టిచ్చింగ్ చేసే స్టిచ్చింగ్స్ అనేవి ఫినిషింగ్ తక్కువ ఉంటాయి. ఇలా రెడీ చేసుకుని ఉంచుకోండి. ఫ్రంట్ పార్ట్ డిజైన్ ఎలా కటింగ్ స్టిచ్చింగ్ చేయాలన్నది నెక్స్ట్ క్లాస్ లోనే చెప్తాను. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.